బట్ అంతా ఓ ఓ బాహుబలి అన్నట్టు వంద వంద గుర్రాలు ఎగరేస్తాను కొట్టేస్తా అంటే కష్టం కదా ప్రతి సినిమా.
అంటే మాస్ ఆడియన్స్కి ఎక్కదంటున్నారు సార్.
మాస్ ఆడియన్స్కి ఎక్కదు. బేసిక్గా బీసీ బీసీ సెంటర్స్కి అయితే ఎక్కితే ఎక్కదు, అసలు ఎక్కదు అనవసరంగా.
హీరోని హైప్ హైప్లో చూపెడతారు కానీ నార్మల్గా చూపెట్టరు, కానీ చాలా బాగా చూపెట్టారు.
నాగేశ్వర గారు డిసప్పాయింట్ చేయలేదంటారా?
డిసప్పాయింట్ అస్సలు చేయలేదు బ్రో, మా వేరే లెవెల్.
సో ప్రభాస్ ఫ్యాన్స్ కాలర్ ఎగరేయచ్చా?
కంపల్సరీ కంపల్సరీ ఎగిరేచ్చాను.
ఐదు వేల కోట్లు అంటున్నారు, మరి రీచ్ అవుద్దా?
రెండు వేల కోట్లు కంపల్సరీ రీచ్ అవుతుంది.
ఎలా అనిపించింది అన్న? క్లైమాక్స్ అరాచకం అంటున్నారు, అవతార్ రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది అంటున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది? అన్ని కోట్లు వస్తాయి.
ఇప్పుడు ఇంటర్వెల్ ఇంటర్వెల్ బ్యాంగ్ అనేది అదిరిపోయేటట్టు ఉంటుంది కదా. ఎట్లా
నేను చెప్తాను, నేను చూశాను కదా, అంటే ఆ సినిమా we Radhe Shyam Adipurush ఆ జోనర్ కాకుండా కంప్లీట్గా డిఫరెంట్గా తీశారు. అంటే మనం చూసే విజువల్స్ మరో వరల్డ్ అనిపిస్తుంది.
బా- చాలా బాగుందన్న.
కమల్ హాసన్ లుక్స్ ఎలా ఉన్నాయి?
ఇంకా బా బాగానే ఉన్నాయన్న, చాలా బాగున్నాయి.
మొత్తానికి ప్రభాస్ నుంచి ఎక్స్పెక్ట్ చేసిన అవుట్పుట్ వచ్చిందా?
ఆ, వచ్చిందన్న.
ఏంటన్నా బేసిక్గా స్టోరీ కాన్సెప్ట్
జస్ట్ లైట్గా అంటే మొత్తం ఫైటింగ్ ఎక్కువ ఉన్నది, చాలా బాగుందన్న సినిమా అయితే.
బాహు బాహుబలి రేంజ్లో హిట్ అయిద్దా?
అవుతుంది అన్న, చాలా బాగానే హిట్ అవుతుంది.